అక్క ఇవాళ ఒక్కదాని మీద కూర్చున్నావు ఎందుకు? దిక్కులేని పక్షి లెక్క.
ఎప్పుడైనా ఇట్లా కూర్చోవాల్సిందేగా.
అయితే ఇప్పుడు కూర్చోవాలి మంట కాడ, మంటే లేదాడ.
నిప్పులున్నాయి.
అందరు గుడ్ మార్నింగ్ చెప్పు. ఏంది అంత ఇది?
ఇదా చెద్దరిది కనిపిస్తుందా?
ఉమ్, కనిపిస్తుంది.
అంత చెద్దరిది అంటుకుంది, ఎంత విన్నా పోతలేదు.
పోది కదా అంతే. గుడ్ మార్నింగ్ చెప్పురా అందరికి.
అందరికీ గుడ్ మార్నింగ్.
అట్లా చెప్పొద్దు. హాయ్ ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్ అనాలి.
రేపటి వీడియోలు అంట చాలా మంది పెద్దక్క కొడుకు విష్ చేయలేదని చెప్పారు, గుర్తు లేదనమాట, పని మీద పడి మర్చిపోయాను
అవును, అసలు పొద్దున గుర్తున్నది, చేద్దాం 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 అనుకున్నాం, మర్చిపోయినాం.
అనుకున్నాం, మర్చిపోయాను.
అసలు నైట్ పది గంటలకు వీడియోలు చూస్తుంటే అప్పుడు షాక్ అయినా నేను.
అప్పుడు గుర్తొచ్చింది చాలా మంది.